Hi to all, this is Kirrak Venky official. ఈరోజు అయితే మేము మల్లన్న జాతరకు పోతున్నాం. మల్లన్న జాతర అనగానే అందరికీ కొమరవెల్లి గుర్తుకొస్తుంది, కానీ ఇది ఏడమమ్మ వర్గల్లా. అందరు కామెంట్ చేసిర్రు అదే ఏంటిది ఆడికి రమ్మని, అందుకే వస్తున్నాం.
వర్గల్లా. వర్గల్ వర్గల్.
చాలా మంది రావచ్చు, పెద్ద జాతర అవుతుంది అంటారు. ఫస్ట్ టైం పోతున్నాను నేను ఇట్లా మల్లన్న జాతరకి ఎప్పుడు పోలే. కానీ హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, కానీ హాయ్. మంచిగా రెడీ చేసావు, హాయ్ చెప్తుంది మీ అందరికి. చెప్పు నాన్న, హాయ్ చెప్పు. నిజంగానే
Bye, hi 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 అయిపోయాడు.
మంచిగా రెడీ చేసి ఇట్లా చేస్తాం. కానీ ఇగో రెండు పనులు వచ్చినాయి, నీ పనులు చూపి, ఇగో చూపిస్తాను. చెప్పు, హాయ్ చెప్పు అందరికి, హాయ్ చెప్పు.
హాయ్ హాయ్.
అడిగి పోయినాక జాతర ఎంత రష్గా ఉందో, ఎంత పబ్లిక్ కూడా చూపిస్తా. అప్పటి వరకు అయితే వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. మేమైతే టెంపుల్ దగ్గర రీచ్ అయిపోయినాం. ఇప్పుడు ఏం చేస్తారు మా అమ్మాడ? ఏం చేస్తారు వాళ్ళు?
అగ్నిగుండాలు దొక్కుతారు.
అవేవో దొక్కుతారంట. నాకు చూపియక చూపేసా సస్పెన్స్ మమ్మ వద్దు.
అలా చూపించాలి ఫస్ట్, చూపించాలి అటు. సస్పెన్సా? చూపిస్తామన్నమాట. బర్రెని అది ఆవును చూపించిన. ఆవు అది బర్రె కాదు. సో గైస్, గుడి కనిపిస్తుంది ఆ వాడ. అలా ఫుల్ రష్ ఉంది, మనం అందుకే కార్ ఇడ పెట్టుకున్నాం. సో గుళ్ళకైతే పోతున్నాం దర్శనానికి.
అందుకే కానీ గుడిని చూస్తే అనిపిస్తుంది తిరగలేక ఓపికలేదు నాకు అనిపిస్తుంది. ఆడ గుట్ట చూపి ఆడ మల్లన్న దేవుడు పైన ఉండు మల్లన్న
ఆడ గుడి కనిపిస్తుంది ఆ పైన ఆడ.
చిన్న గుడిలా పెద్ద దేవుడు మల్లన్న స్వామి. నేను ఫస్ట్ టైం చూస్తున్నా మల్లన్న జాతర, ఎప్పుడు చూడలే. నన్ను చూపియమమ్మా,
నిన్ను చూపిస్తున్నా.
నేను ఇంత కష్టపడి చెప్తున్నా కూడా గైస్ ఎట్లా చేస్తున్నావు.
Okay okay.
ఉబ్బరం అవుతుంది. కన్నయ్య వండుకుని ఇక డీప్ స్లీప్ కన్నయ్య ఇప్పటిదాకా కలిసిపోయిండు నాతో ఒర్రి ఒర్రి. లోపల గుడి ఎట్లుందో చూపించండి సార్, చూపిస్తాం మీకు. ఇట్లా జాతర ఇట్లా ఎంజాయ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా అయితే మర్చిపోకుర్రి, షేర్ చేయండి, గంట మాత్రం కొట్టడం అసలు మర్చిపోకండి.
ఈ విధంగా దిగ్విజయంగా కార్యక్రమం చేసుకోవాలని చెప్పేసి మనసారా కోరుకుంటూ కళ్యాణాన్ని మొదలు పెడుతున్నా. ఇంకెవరైనా దయచేసి దంపతులు ఉంటే ముందుకు రండి తొందరగా. కేతకి భ్రమరాంబ మల్లికార్జున స్వామి భగవానికి, కేతకి భ్రమరాంబ మల్లికార్జున భగవానికి. హరి ఓం. దేవీం వాచమంతు దేవాస్తాం విశ్వరూప పశువో భిందస్తానోమూర్తిందో దేవర్వాగనుపదిశో అయం మోత సంమోహర్తో అస్తు.
యాభయ్య నువ్వు మీ ఆమె బొట్టు పెట్టు, మీ ఆమె నీకు బొట్టు పెడతారు. దంపతులు బొట్టు పెట్టుకోండి. ఇక్కడ ఉన్న వాళ్ళు మా పంచపల్లి చేసేయండి. అక్కడికి అయ్యగారు పెట్టుకుంటూ వస్తున్నారు.
ఓం యశోమానరూపాభ్యామ్యా దేవి సర్వమంగళ త్రైలోక్యం సాం సా సర్వభోజే మంగళ.
గాయస్ ఇప్పుడైతే నేను వినిపిస్తున్నా, మీ అందరు వినిపిస్తలేదో నాకు తెలియదు, కానీ నేనైతే ఇక్కడ ఆడున్న దేవుని దగ్గరికి పోతున్నా.
శుభతిథౌ అసజమానేజమాస్య శ్రీమాన్ శ్రీమతః.
మీకు గిట్లా చూపిస్తా, మీ గురించి అని కష్టపడి ఎక్కుతున్నా. దేవుని దగ్గర ఎట్లుందో చూపిస్తారండి. గుట్ట ఎక్కడైతే స్టార్ట్ చేసిన ఆడుండి దేవుడు, అంటే దగ్గరలోనే ఉండు నాకు. ఆడికి పోయినాక చూపిస్తాను నీకు. దమ్మొస్తుంది గాయస్, అంతా అక్కడి నుంచి ఇక్కడికి వచ్చిన దేవుడు ఎట్లనే చూపిస్తారు. ఇంత పడం కదా.
పడం.
ఇంత చిన్న దేవుని కూడా నీకు అంత పెద్ద గుట్టెక్కిన నేను దమ్మొస్తే మీ అందరు దండం పెట్టుకొని మా ఛానల్ని ఇట్లా సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్తో మేము ఇంకా ఒక గొప్ప స్టేజ్లో ఉండాలి. నేను దేవుని ఇట్లా అదే కోరుకుంటా. దమ్మొస్తుంది. ఆడ గుడి ఉంది, ఈడ మల్లన్న దేవుడు ఉండు, ఇంకొక శివలింగం ఉంది కింద, అది ఇట్లా చూపిస్తా. మేము మొక్కుకొని కిందికి పోతాం గాయస్. దమ్మొస్తుంది గాయస్. ఇక టెంపుల్ అయితే చూసినాం, దిగుతున్నాం. వీడియోలో చూసుకుంటే దిగాలంటే భయం అవుతుంది, ఎందుకంటే బండలు అదొక రకంగా ఉన్నాయి, ఇక్కడ చిన్న చిన్న స్టెప్స్ ఉన్నాయి కాబట్టి అడ్జస్ట్ అయి దిగుతున్నా. కిందికి పోయినాక శివుని చూపిస్తా, ఆ దేవుని ఇట్లా చేసి దండం పెట్టుకోండి. సో మేము కింద ఉన్నప్పుడు అడిగినాం గాయస్, మామయ్య పైనకి వస్తావా అంటే రానన్నాడు. మేము వచ్చే దిగుతుంటే మా మామయ్య ఎక్కుతుంది చూడండి, ఒక్కడు వస్తుంది మాత్రం రావచ్చు కదా మంచిగా. కాళ్ళు వస్తున్నాయా? నస్తలే గుట్టనా? చూసి వస్తావా? మేము మీరు ఉండాలా పోవాలా? సరే గాయస్, ఎండ కొడుతుంది, నాకు కళ్ళు మూసుకోవటం ఏమనుకోకండి. శివుడు ఆడుండు, పోనీకి కొంచెం రూట్ లేదు, ఇబ్బందిగా ఉంది కాబట్టి ఈ నుంచే చూసుకోరు, నేను ఇట్లా ఈ నుంచే చూసుకుంటున్నా. ఇక కిందికి పోతా, జాతరలో ఏమేమి కొన్నాం, ఎట్లా ఎటు తిరిగినాక ఇట్లా చూపిస్తా. వీడియో అయితే స్కిప్ చేయకుండా కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోకండి గాయస్.
ఓం అశ్వదాయ మహాలక్ష్మీ మహాలక్ష్మీ ఉపాస్మహే. ఓం హరే.